కర్నూలు జిల్లా పెంచికలపాడు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. సి బెలగల్ మండలం కె సింగవరం చెందిన బాలింత వెంకటలక్ష్మి మృతి చెందడంతో బంధువులు ఆగ్రహం చెందారు. తొలి కాన్పు కోసం ఆసుపత్రిలో చేరిన వెంకటలక్ష్మికి డాక్టర్లు సిజేరియన్ ఆపరేషన్ చేయడంతో ఆడ శిశువును ప్రసవించిందని, అయితే ప్రసవానంతరం బాలింత పరిస్థితి విషమించడంతో డాక్టర్లు మరోసారి ఆపరేషన్ చేశారని, డాక్టర్ల నిర్లక్ష్యంతోనే వెంకటలక్ష్మి మృతి చెందిందని బంధువులు ఆరోపించారు.
ఏం చేస్తాం, ఉపాయం లేదు మాకి.
ఏం జరిగింది?
ఏం చేస్తాం? డాక్టర్లు ఫస్ట్ ఆ డాక్టర్లు నన్ను అట్లనే సిజరింగ్ చేసే తెల్ల ఒకసారి డాక్టర్ల కార్తల వాడిని అన్లు.
ఏం పేరమ్మా?
వెంకటలక్ష్మి.
ఏ ఊరు?
వల్కూరు.
ఏం ఏం జరిగింది?
సింగారానికి ఇచ్చిన సిజరింగ్ చేస్తే మొత్తం ఒక విన్నారు. ఫస్ట్ డెలివరీ చేసి సిజరింగ్ చేసిన తర్వాత తర్వాత మా ఐదు మళ్ళీ రెండోసారి చేసినారు. ఎవరంటే రెండోసారి చేస్తారా సార్? మరి డాక్టర్లు కాదా? రోజు ఏం చేస్తుంది?
భర్త పేరే పేరు?
రాజు. రాజు. మా పిల్ల కోటి జరగల సార్ మళ్ళీ. చేసిన ఒక పాప గిట్ట చేసి పెడుతుంది కదా నాయనా. ఒక బిడ్డ గిట్ట చేసి.
బాలింత కుటుంబానికి న్యాయం చేయాలని బైఠాయించారు. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. బాలింత కుటుంబానికి న్యాయం చేయాలని కర్నూలు బళ్ళారి ప్రధాన రహదారిపై బంధువులు ధర్నాకు దిగారు. దీంతో రాకపోకలు స్తంభించాయి. దీంతో స్పందించిన పోలీసులు బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.